నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఈరోజు అంబేద్కర్ చౌరస్తా నుండి డప్పులతో తెలంగాణ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించిన MRPS సిరికొండ మండల నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతిసారి మాదిగలకు అన్యాయం జరుగుకుంటూ వస్తుందని, ఈసారైనా మాదిగలకు న్యాయం జరుగుతుందంటే రిజర్వేషన్ తగ్గించడం పైన ప్రభుత్వంపై వారు మండిపడ్డారు. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని తెలంగాణ ప్రభుత్వాన్ని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి సంజీవ్, మండల అధ్యక్షులు దీపక్, మండల ప్రధాన కార్యదర్శి బోడ గణేష్, పోత్నూర్, చిన్నవాల్గోట్, నవనంది గ్రామాలకు సంబంధించిన మాదిగలు తరలివచ్చారు. RC Reddy, Satya News rural reporter, Sirikonda.
జై మాదిగ! మందకృష్ణ వారి నాయకత్వం! MRPS!
Padmashri doctor Mandakrishna Madiga గారి నాయకత్వం! పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ!
గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మాదిగలకు జనాభా ప్రాతిపదికన ఇవ్వాల్సిన రిజర్వేషన్లలో కొంచెం అన్యాయం జరిగింది. ఎలాగంటే జనాభా ప్రాతిపదికన 33 లక్షల మాదిగలకు 11% రిజర్వేషన్ రావాలా, కానీ ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఏ కమిషన్ ఏదైతే ఉందో 9 శాతానికే కుదింపడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే మేము చాలా మోసపోయినాం. గత 30 సంవత్సరాల నుంచి మా మాదిగ జాతి వెనుకబడడానికి కారణము మాలో ఉన్నటువంటి ఆధిపత్య పోరులో ముందుకెళ్ళిపోయారు మాలలు. మళ్ళీ మాకు ఇచ్చే రిజర్వేషన్లో కూడా 2% తగ్గించడం చాలా అన్యాయము. దాన్ని ఎలాగైనా సవరించి చట్టసభల్లో 11% రిజర్వేషన్ తీసుకురావాలనేది ఒక డిమాండు. అలాగే అత్యధికంగా ఉన్నటువంటి మాదిగలలో ఇప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఒక మాదిగ కూడా మంత్రివర్గంలో చోటు లేదు. మాదిగ ఉపకులానికి ఇచ్చి చేతులు దులుపుకున్నారే కానీ నిజమైన మాదిగలకు మంత్రివర్గంలో చోటు లేదు. కావున ఈ మంత్రివర్గ విస్తరణలో భాగంగా మాదిగలకు 2 మంత్రి పదవులు కేటాయించాలని మా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఏదైతే కమిషన్ ఏర్పాటు చేసిరో ఆ కమిషన్ నివేదికలో ఉన్నటువంటి కొన్ని సంచార జాతులకు కూడా అన్యాయం జరుగుతుంది. వాళ్ళను అప్పర్ క్యాస్ట్లో అప్పర్ జాతులలో వేయడం వల్ల కూడా కొంచెము ఏబీసీగా కేటాయించడంలో కూడా అన్యాయం ఉంది. దాన్ని ఏబిసిడిగానే మాత్రం కేటాయించాలా. దాంట్లో అన్ని కులాలకు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాన్ని ఏంటంటే ప్రతి ఒక్క కులానికి సరైన ఫలితం రావాలా, సరైన ఫలాలు దొరకాలనేది ఆయన ఒక ఉద్దేశం. కాబట్టి అన్ని కులాలకు న్యాయం జరిగేలా ABCD అని వర్గీకరించి అన్ని కులాలకు సమాన అవకాశాలు ఇవ్వాలి, జనాభా ప్రాతిపదికన ఇవ్వాలనేది మా డిమాండు. ఈ కార్యక్రమాల్లో మా మిత్రులు ఎన్నో వేరే వేరే గ్రామాల నుంచి వచ్చిన పోతులు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు మరియు చిమ్మన్పల్లి, పందిమాడుగు, న్యావనంది ఈ అత్యధికంగా జనాభా వచ్చినటువంటి మా మాదిగ సోదరులకు మా మండల్ MRPS మండల పక్షాన మా దీపా గారి నాయకత్వంలో జరిగింది. చాలా సంతోషం. ఇలాగే ఇంకా సోమవారం కూడా దీన్ని పెద్ద మొత్తంలో చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. అందరు వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ డిమాండ్ను మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముంగట ఉంచుతున్నాం. అత్యధిక జనాభా ఉన్నటువంటి మాదిగలకు న్యాయం జరగకపోతే మాత్రం భవిష్యత్తులో ఉద్యమం తప్పదని కూడా హెచ్చరిస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
జై మాదిగా, జై మాదిగా.